హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో వంచన మూవీతో పరిచయం అవుతున్న హీరోగా డైరెక్టర్గా మహేష్. ఈ సినిమా ఆల్రెడీ ఇప్పటికే టీజర్ మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. మరెన్నో విషయాలు త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారని చెప్పడం జరుగుతుంది.
బాబు అండి. అలాగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ కానిస్టేబుల్ చేస్తున్నాను. ఈ లలిత కాలనీలో కూడా నేను కొద్దిగా అన్ని కార్యక్రమాలు అటెండ్ అయ్యి సేవా కార్యక్రమంలో అవ్వచ్చు, మిగతా ఏవైనా మంచి చెడ్డ ఏదైనా ఏ కార్యక్రమంలో అటెండ్ అవుతుంటానండి. మా ఇల్లు ఈ కాలనీలో ఉంటున్నానండి, నేను నివాసం ఉంటున్నాను. నాకు ఇక్కడ ఇల్లు ఉందండి. అలాగే మా అబ్బాయి మార్పు ఉమామహేష్ అబ్బాయి గీతంలో బీటెక్ చదివాడు. ఆయన వంచన సినిమా డైరెక్టర్ కమ్ యాక్టర్గా హీరోగా చేస్తున్నాడండి. అది నెలాఖరులో కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ చేస్తున్నామండి. దానికి కూడా యావత్ మన విశాఖపట్నం సిటీ, మన రాష్ట్ర ప్రజలు అందరూ ఈ యొక్క సందేశం విన్నవారు ప్రతి ఒక్కరు చూసి మా అబ్బాయిని ఆశీర్వదించవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను నా కుటుంబ సభ్యులతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నానండి.
సినిమా ఏ విధంగా అంటే లవ్ సబ్జెక్ట్ అంటే ఏ
అది లవ్ సబ్జెక్ట్ కాదండి, ప్రజెంట్ మన జరిగే రోజులు బట్టి ఆ సినిమా తీశారండి బాబు.
ఏ-
లవ్ అయితే కాదు, హీరోయిన్ తక్కువ, అంతా యాక్టర్లతో తీశారండి.
ఉమ్.
కోర్టు తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్ అండి, మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఏది జరుగుతుందో దాన్ని బట్టి తీశారండి. అది నాకు పూర్తి తెలీదు, విన్నాను కాబట్టి చెప్తున్నాను.
ఓకే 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 ఓకే.
ప్రతి ఒక్కరు చూసి ఆశీర్వదించాలని కోరుతున్నానండి. నమస్కారం.